అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. జూలై ఇరవై మూడో తారీఖు బుధవారం రోజున సింహరాశి వారి ఇంట్లో మధ్యాహ్నం మూడు తర్వాత ఒక గొడవ జరగబోతుంది. కనుక సింహరాశి వారు తప్పక ఈ వీడియోని ఎక్కడ ఉన్నా చూడండి. ఇక సింహరాశి వారి ఇంట్లో మధ్యాహ్నం మూడు తర్వాత ఎలాంటి గొడవ జరుగుతుంది, సింహరాశి వారు ఏ విషయంలో? సింహరాశి అనేది రాశి చక్రంలోని ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని సింహరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి అని తెలుసుకున్నాం కదా. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో ఎలా ఉంటుంది, ఏమిటి అనేటువంటి అంశాలను తెలుసుకుందాం. ప్రస్తుతం అయితే వీరికి గ్రహాలు అనేటివి మధ్యస్థ ఫలితాలు అయితే ఉన్నాయి. కానీ వీరికి శని బాధలు అనేటివి కాస్త ఎక్కువగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. అంటే శనిదేవుడి యొక్క అంటే ఆ అనుగ్రహం కాస్త తక్కువగా ఉంటుంది. శనిదేవుడు ఈ సమయంలో మీకు నష్టస్థానంలో ఉన్నాడు. కాబట్టి కాస్త కష్టాలు, సమస్యలు, ఆర్థిక సమస్యలు అంటే డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అయితే ఎదుర్కొనే అవకాశం కనిపిస్తూ ఉంది ఈ రాశి వారికి. ఇక డబ్బు పరమైనటువంటి సమస్యలను వీరు ఖచ్చితంగా ఈ సమయంలో ఎదుర్కోబోతూ ఉన్నారు. డబ్బుకు సంబంధించినటువంటి కొన్ని సమస్యలు, అలానే లోటు అనేది ఏర్పడుతుంది. ఎంత కష్టపడినా చేతిలో ఒక్క రూపాయి కూడా కనిపించదు. మళ్ళీ అప్పు చేసే పరిస్థితికి అయితే రావచ్చు. ఇలా వీరు డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలను ఎదుర్కోవడం, దానితో పాటుగా ఆర్థికంగా కూడా కొంత సమస్యల పాలవ్వడం, ఇలా డబ్బు చేతిలో నిలబడకపోవడము, అలాగే మీరు చేయని తప్పులకి కూడా అంటే సమస్యలను అనుభవించడం, శిక్షను అనుభవించడము, చేయని తప్పుని కూడా వీరు అంటే బాధను భరించడం, వీరు ఏ తప్పు చేయకపోయినా సరే కానీ సమస్యలు అనేటివి రావడము, ఇలా వీరికి కొంత నష్టదాయకంగా ఉంటుంది. కనుక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు శనిదేవుడిని పూజించండి. మీరు ఎన్నిసార్లు వీరిని కంట్రోల్ చేసుకున్నట్టే ఎన్నిసార్లు గొడవలు అనేటివి జరగకుండా, గొడవలు అనేటివి రాకుండా వీరిని వీరు కంట్రోల్ చేసుకున్నా సరే కానీ గొడవలు అనేటివి వస్తూనే ఉంటాయి. ఇలా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కాస్త సమస్యలు, గొడవలు అనేటివి ఎక్కువ అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కొన్ని సమస్యలు అనేటివి వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. కనుక వీరు శనిదేవుణ్ణి పూజించాలి. మనం ఎంతగా కంట్రోల్ చేసుకోవాలనుకున్నా కూడా మన సమస్యలకి మనం అంటే ఏ సమస్య రాకుండా దూరంగా ఉండాలి. సమస్యలన్నిటికీ కూడా దూరంగా ఉండాలని మనం ఎంతో అనుకున్నప్పటికీ కూడా అంటే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎంతో అనుకున్నప్పటికీ అవి వాటంతట అవి ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటాయి.
కనుక మన చేతిలో ఏమీ లేదు అని కూడా చెప్పుకోవచ్చు. అందువల్ల మనం చేయాల్సిందల్లా కూడా ఒకటే, దైవాన్ని పూజించి దైవానుగ్రహాన్ని పొందాలి. ఇలా మనం చేయగలిగితే దైవం యొక్క అనుగ్రహంతో ఖచ్చితంగా కూడా శని బాధలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు అనేటివి వస్తాయని కూడా చెప్పుకోవచ్చు. శనిదేవుడి యొక్క అనుగ్రహం ఉంటే ఇక మనకు సమస్యలన్నిటివి అసలు ఉండవు అని చెప్పుకోవచ్చు. శనీశ్వరుడి యొక్క అనుగ్రహంతో కష్టాలు, సమస్యలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఇలా ఈ సమయంలో శనిదేవుడి యొక్క అనుగ్రహాన్ని తొలగించుకోవాలంటే ప్రతి శనివారం రోజున నవగ్రహాలను సింహరాశి వారు పూజించుకోండి. ఇలా నవగ్రహాలను పూజించుకోవడం వలన గ్రహాలు అన్నీ కూడా వీరికి అనుకూలంగించి గ్రహాల యొక్క అనుకూలతతో ధనవంతులుగా ఎదుగుతారు, ధనవంతులుగా మారిపోతారని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాదు, కూటికి లేని వారు కూడా కోటీశ్వరుడుగా మారిపోతారు. సకల సమస్యల నుంచి కూడా వీరు విముక్తిని పొందుతారు అని కూడా చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు కాస్త మంచి అంటే లాభదాయకమైనటువంటి పనులు చేయండి. ఈ సమయంలో పెట్టుబడి వంటి వాటి జోలికి అసలు కూడా వెళ్ళకండి. అంటే పెట్టుబడి వంటివి అసలు కూడా పెట్టకూడదు. అలాగే మీరు పెట్టుబడి వంటివి పెడితే గనక సమస్యలు అనేటివి వస్తూ ఉంటాయి. కనుక కాస్త జాగ్రత్తగా ఉండండి. మీ చుట్టూ ఉండే అనేక రకాల కష్టాలు, అనేక రకాల సమస్యలు అనేటివి తొలగించుకొని సంతోషంగా ఉండాలి అనుకుంటే గనక కాస్త జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మీరు చేసే పనిలో చాలా కష్టపడితే తప్ప మీకు ఫలితం అనేది ఉండదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక చాలా అంటే చాలా ఎక్కువగా కష్టపడాల్సి ఉంటుంది. దీనివల్ల మీరు జీవితంలో సంతోషంగా ఉంటారు. కాబట్టి కష్టం అనేది ఎంత ఎక్కువగా ఉంటే అంత మంచి ఫలితాలు పొందుకుంటారు. కష్టపడకుండా ఫలితాలను అయితే అసలు పొందలేరు. అలానే మీరు ఎవరితో ఈ సమయంలో గొడవలకి ఊరికని దిగకూడదు. అంటే మీరు ఉద్యోగం చేస్తున్నారు అనుకోండి, ఆ ప్రదేశంలో కూడా కొలీగ్స్తో చాలా జాగ్రత్తగా ఉండాలి. కొలీగ్స్తో కావచ్చు, అలానే మీ చుట్టూ ఉండే కొంతమంది వ్యక్తులతో కావచ్చు, మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అప్పుడే మీకు సమస్యలు అనేటివి తొలగిపోతాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక సమస్యల నుండి విముక్తిని తప్పకుండా కూడా పొందుతారు. ఆర్థిక పరమైనటువంటి కష్టాలు, సమస్యలు కూడా తొలగిపోతాయి. అలానే మీరు గొడవలకి వెళ్ళకుండా మీ పనిని మీరు చేస్తూ మీ యొక్క ఆరోగ్యాన్ని అంటే కాపాడుకోవాలి. ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడే మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా మీ చుట్టూ ఏవైతే అంటే సమస్యలు ఉన్నాయనుకుంటున్నారో వాటిని చాలా తెలివితో పరిష్కరించుకోవాలి. అప్పుడే మీ యొక్క సమస్యలు అనేటివి ఖచ్చితంగా కూడా తొలగిపోతాయి. అందువల్ల మీరు జీవితంలో ఎదగాలి అనుకున్న, జీవితంలో మంచిగా సాధించాలి అనుకున్న కష్టమైనా సరే కానీ కాస్త లేట్ అయినా పర్వాలేదు, కానీ మళ్ళీ మళ్ళీ ఒక పనిని నీట్గా చేయాలి అంటే మళ్ళీ మళ్ళీ చేసినా పర్వాలేదు, కానీ నీట్గా చేయాలి. అలా మీరు చేయడం వల్ల సమస్యలు అనేటివి ఉండవు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఇలా మీరు చాలా సంతోషంగా ఉండగలుగుతారు ఎన్ ఎంత కష్టమైనా సరే. అలాగే మీరు ఏదైనా సరే ఒక పని చేస్తున్నారు అంటే ఖచ్చితంగా కూడా ఆ పనికి సంబంధించినటువంటి పూర్తి క్లారిటీతో చేయండి. అలానే మీరు ఏదైనా బిజినెస్ కానీ వ్యాపారం కానీ మొదలు పెడుతూ ఉన్నట్లయితే మాత్రం మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అనుభవం లేకుండా మాత్రం ఏ పనిని కూడా చేయకూడదు. అలా అనుభవం లేకుండా మీరు ఏదైనా పని చేస్తే కనుక ఆ పనిలో మీరు ఫలితం అనేది ఉండదు. కాబట్టి ఈ ఒక్క విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. అనుభవంతోనే పనులు చేయడానికి ప్రయత్నం చేయండి. అలానే మీ యొక్క రాశిలో అంటే సింహరాశిలో శనిదేవుడు ఈ సమయంలో సరైన దిశలో లేకపోవడం వలన శని ప్రభావాలు కాస్త ఎక్కువగా ఉండడం వలన సమస్యలు ఎక్కువగా వస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు శనిదేవుని ఆరాధన వీలైనంత వరకు చేస్తూ ఉండాలి. శనిదేవుడిని ఆరాధించడం వలన కష్టాలు సమస్యలు అనేటివి ఉండవు. శనిదేవుడిని ఈ సమయంలో పూజించుకోవాలి. అలానే వెంకటేశ్వర స్వామి వారిని పూజించిన శని దోషాలు అనేటివి తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. అంతేకాదు, ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే అనుకూలమైనటువంటి పరిస్థితులు అయితే పొందాలి అనుకున్న అనుకూలమైనటువంటి మంచి అంటే ఫలితాలను పొందాలనుకున్న అనుభవంతో పని చేయండి. అనుభవం లేకపోతే ఏ పని కూడా చేయకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి. లేదంటే ఈ సమయంలో ముఖ్యంగా మీకు శనిదేవుడి యొక్క అనుగ్రహం అనేది లేకపోవడం వలన కష్టాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. ఈ యొక్క సమయంలో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచి ఫలితాలు అయితే ఉంటాయి. కాబట్టి మీరు ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక సింహరాశి వారికి జూలై ఇరవై మూడవ తారీఖు బుధవారం రోజున తప్పకుండా ఒకరితో గొడవ జరిగే అవకాశం ఉంది. ఒక స్త్రీతో కావచ్చు, ఒక పురుషుడితో కావచ్చు, లేదంటే ఒక మీ ఆఫీసులో కొలీగ్స్తో కావచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. లేదంటే సమస్యలు అనేటివి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఈ యొక్క రాశి వారు ఈ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉంటే మంచి ఫలితం అయితే ఉంటుంది. ఈ యొక్క రాశికి చెందిన వారిలో ఎవరైతే మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి భాగస్వామ్య వ్యాపారాలు చేసినటువంటి వ్యక్తులు ఉన్నారో భాగస్వాములతో చిన్న చిన్న వివాదాలు జరిగేటువంటి అంశాలు అయితే కనబడుతున్నాయండి. ఇక ఇటు విషయంలో తగిన జాగ్రత్తలు అయితే మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే నిరుద్యోగస్తులు ఉన్నారో వారు అయితే చాలా కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి వారికి మీ ముందుకైతే ఒక మంచి అవకాశం అయితే రాబోతుంది. కానీ ఆ యొక్క అవకాశం అనేది మీకు అన్ని విధాలుగా కూడా నచ్చకపోవచ్చు. కానీ మీరు ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా కానీ ఏకపక్ష నిర్ణయం, అనుభవజ్ఞులు సలహా నిర్ణయం అనేది తీసుకోవాల్సి ఉంటుంది. దానివల్ల ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో అతి ఉత్తమమైన ఫలితాలు అయితే ఖచ్చితంగా మీరు అను అను అనుకూలిస్తుంది. మీకు రాశిని చెందినటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీరైతే కొంతమేర మీ యొక్క జీవితంలో ప్రతికూలతను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు అయితే రేపటి రోజున కనబడుతున్నాయి. పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేయాలని ఉద్దేశంతో మీరైతే ఒక చిన్న పొరపాటునైతే చేయనున్నారు. ఈ కారణంగా మీరు ఒక మీ పై అధికారులచే కొంచెం మాటలు, కొన్ని మా వివాదాలు జరిగే అవకాశం కనిపిస్తున్నాయి. కాబట్టి ఇటు విషయంలో మీరు తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా అదేవిధంగా మీరైతే ఈరోజు ఎక్కువగా చేసేటువంటి ప్రయాణాల వలన మీ యొక్క మైండ్ అంతా కూడా క్రమ్జీ క్రమ్జీగా ఒక మిమ్మల్ని ఒక డిస్టర్బ్ చేసేటువంటి పనితీరుగా చేసేటువంటి అవకాశాలు అయితే రేపటి రోజు ఉన్నాయండి. ఈ రోజు అయితే మీరు ఒక మీ మూలధనం సంపాదించుకోగలుగుతారు. మొండి బకాయిలన్నీ కూడా వసూలు చేసుకోగలుగుతారు. లేదంటే కొత్త ప్రాజెక్టులు లబ్ధి కోసం, నిధుల కోసం మీరైతే ప్రయత్నాలు అయితే మొదలు పెడతారు. ఇక అదేవిధంగా మీ యొక్క స్నేహితులతో మీ యొక్క జీవిత భాగస్వామిని మీకు కావలసినటువంటి సౌకర్యాన్ని, సంతోషాన్ని అయితే కలగజేస్తారు. ఇక దీనివల్ల చిన్న చిన్న డిస్టర్బెన్స్ అయితే వల్ల మీరైతే ఈ రోజంతా డల్గా, నిదానంగా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మీ యొక్క డేట్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా మీకు నిరాశకు గురయ్యే అవకాశంలో కూడా ఎదుర్కోగలుగుతారు. కొత్తగా ఉమ్మడి వెంచర్లు, భాగస్వామ్య వ్యాపారాలు, పత్రాలపై సంతకాలకు దూరంగా ఉండండి. మీకు కావాలనుకున్నటువంటి విధానంగా చాలా వరకు కూడా నెరవేరడంతో ఈ రోజంతా కూడా మీరు మీరు నవ్వులను మెరిపించే మురిపించే రోజుగా మీ జీవితంలో ఈరోజు ఉంటుంది. పెళ్ళంటే కేవలం కలిసి జీవించడం మాత్రమే కాదు, కాస్త సమయాన్ని మీ యొక్క జీవిత భాగస్వామితో కలిసి గడపడం అనేది కూడా చాలా ముఖ్యం. ఇంకా అదేవిధంగా అందమైనటువంటి, సున్నితమైనటువంటి, కమ్మని సువాసన ఉన్నటువంటి కాంతివంతమైనటువంటి పువ్వు వలె మీ యొక్క హాస్యాన్ని వికసిస్తుంది. మీరు ఎక్కడ, ఎలా, ఎంత ఖర్చు పెడతారో తెలుసుకొని దానికి తగ్గట్టుగా వ్యవహరించాలి. లేనిచో భవిష్యత్తులో తిరిగి ఆ విషయాలకే ఖర్చు చేయవలసినటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. మీ యొక్క సహాయం అవసరమైనటువంటి స్నేహితులు ఇవాళ మీకైతే ఖచ్చితంగా కూడా వారి కోసం మీ యొక్క సహాయాన్ని అయితే ఖచ్చితంగా అందించి తీరుతారు. ఇక మీ యొక్క ప్రేమ జీవితం ఈ రోజైతే మీకు ఎంతో మంచి అద్భుతమైన కాలంకాలను అందించబోతుంది. వృత్తిపరమైన విషయాల్లో అద్దంకులు మీ యొక్క అనుభవాన్ని యొక్క అంతా ఉపయోగించి శ్రమ పడకుండా అలవోకగా పరిష్కరించబడుతుంది. ఇక మీ యొక్క చిన్న ప్రయత్నము దాన్ని శాశ్వతంగా కూడా వాటిని అంతటిని కూడా తీర్చేస్తుంది. ఈరోజు ముఖ్యమైన పనులకు సమయం అనేది కేటాయించకుండా అనవసరమైనటువంటి సమయం అనేది మీరు వేచి వేస్ట్ చేసుకోగలుగుతారు. ఈ రోజున మీరు అంతా కూడా చెడగొట్టేస్తుంది. ఇక వైవాహిక జీవితంలో చాలా అంటే చాలా విషయాలు ఈరోజు మీకు చాలా అద్భుతంగా వస్తాయి. ఇక ఈ విధ విధంగా మీరు రోజు పాటించవలసిన చిన్న పరిహార విషయానికి వస్తే, మీరు ఆవ నూనెలో ఉంటుంది కండి, ఆ యొక్క నూనెను మీ యొక్క ముఖంలో మీ ప్రతిబింబాన్ని చూసుకోండి. ఇక అదే ఆవ నూనెలో పిండిని కలిపి తీపి పదార్థాలు తయారు చేసి పక్షులకు పెట్టండి. ఇది మీ యొక్క ఆర్థిక వృద్ధికి ఎంతో దోహదపడుతుంది. ఇక ఈ విధంగా రేపటి రోజున మీ యొక్క జీవితంలో కొన్ని అనుకూలత ప్రతికూలతలను అయితే అధికంగానే కనిపిస్తున్నాయి. ఇంకా అదేవిధంగా మీరైతే చాలా కాలంగా ఏదైనా ఒక సమస్యతో బాధపడుతున్నట్లయితే ఆ యొక్క సమస్యకు తగినటువంటి పరిష్కారం కూడా ఈ రోజున మీకు లభించబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులకి మిశ్రమమైనటువంటి ఫలితాలు రేపటి రోజున మీ యొక్క జీవి మీ జీవిత పయనం అనేది సాగిపోతుంది. ప్రతికూల సమయాన్ని మీరు అనుకూలంగా మార్చుకోవడానికి మీకు శివారాధన ఎంత మేలు చేస్తుందంటే శివనామస్మరణ.